అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు ఈరోజు నుంచి మనం ఒక సీరియల్ స్టార్ట్ చేయబోతున్నాం. ఆమె గెలిచిందా ఓడిందా, రచన గంటి భానుమతి గారు. మరి ముందుగా ఈ నవల గురించి రచయిత్రి గారు ఏం చెప్పారో విందాం. అందరి వైవాహిక బంధాలు, సంబంధాలు, వారి జీవితాలు పైకి ఒకలాగే కనిపిస్తాయి. కానీ ఎవరి జీవితం వాళ్ళదే. హెచ్చు తగ్గులు ఉంటాయి, ఆటుపోటులు ఉంటాయి అని అందరికీ తెలుసు. అయినా ఎవరి అనుభవాలు వారివే. పైకి అన్నీ బాగానే ఉన్నట్టు అనిపించినా దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అంతా డొల్లా అని. ఏదో వెలితి, పూడ్చలేని అగాధాలు, ఎక్కడో అసంతృప్తి. ఇక్కడి నుంచే మొదలవుతుంది భార్యాభర్తల మధ్య సంఘర్షణ. రాపిడి, వాదనలు, మాటల బాణాలు, యుద్ధాలు. రెండు అహంకారాల మధ్య, రెండు అస్తిత్వాల మధ్య జరిగే ఈ పోరాటాల్లో ఎవరు గెలిచినా ఓడిపోయేది మాత్రం పిల్లలే. అంతటి పరిస్థితి రానియకుండా పెద్దవాళ్ళు కల్పించుకుని రాజీ కుదురుస్తారు. అది ఫలించకపోతే విడాకుల వరకు వెళ్తారు. దంపతులు విడిపోవటానికి కారణాలు వింటూ ఉంటే ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వాళ్ళ మూర్ఖత్వం, పెద్దవాళ్ళు అన్నింట్లో తలదూర్చడం, ముఖ్యంగా తల్లులు లాంటి కారణాలు, ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నవే. ఇలాంటి కారణాల మూలంగా విడిపోయిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. నాలుగు రోడ్ల మధ్య అయోమయంగా దిక్కులు చూస్తున్న వాళ్ళ పిల్లల బాల్యం ఆవిరైపోతూ ఉంటే ఈ అమ్మా నాన్నలు ప్రత్యక్ష సాక్షులుగా మిగులుతున్నారు. చదువుకున్న దానిలోంచి ఏం నేర్చుకున్నారు అనిపిస్తుంది. అయితే ఎన్ని వైషమ్యాలున్నా, ఎన్ని వైరుధ్యాలున్నా, ఎన్ని విభేదాలున్నా, ఎన్నో విషయాల్లో అభిప్రాయ భేదాలున్నా సరే ఏమీ జరగనట్టుగా పిల్లల కోసం కలిసి జీవించేస్తున్నారు. అలాంటి వాళ్ళని కూడా చూశాను. ఏదైనా కానీ పెళ్ళి అంటే రాజీ పట్టం, అది కూడా ఎన్నో విషయాల్లో పడాలి. ఇవన్నీ కూడా రెండు నవలల్లో రాయగలిగానని నేను అనుకుంటున్నాను. మూర్ఖత్వంతో కాపురాన్ని కాలదన్నుకోవడానికి సిద్ధపడిన అమ్మాయి, ఆమె మొండితనాన్ని ఏమాత్రం సహించలేని ఆమె భర్త, ఇలా ఈ నవల సాగుతుంది. మరి మీరు మనం అందరం నవల్లో కలుసుకుందామా? మీ భానుమతి.
మరి సీరియల్లోకి మొదటి భాగంలోకి వెళ్దామా? ఆమె గెలిచిందా ఓడిందా? గతం తవ్వుతుంటే అలజడి, అందులోని కొన్నింటిని కూడుతూ, కొన్నింటిని తీసేస్తూ, కొన్నింటిని గుడిస్తూ, కొన్నింటిని భాగిస్తూ పోతూ ఉంటే, అలా ఆడిట్ చేస్తూ పోతుంటే మిగిలింది అశాంతి, అసంతృప్తి అనుకుంది పద్మజ. ఒకప్పుడు సంప్రదాయం, నీతి, నియమాలు స్త్రీల జీవితాలను నియంత్రించాయి. ఇప్పుడు కాదు. కూతురి జీవితాన్ని నియంత్రిస్తున్నది ఆమె మూర్ఖత్వం. కూతురి చదువు, ఆలోచన, అవగాహన, ఆర్జన దాని జీవితాన్ని సుగమం చేయలేదు, పైగా సంక్లిష్టం చేశాయి. ప్రతి నిమిషం ఒక రకమైన పెనుగులాట. తప్పు చేశాను వందోసారి అనుకుంది పద్మజ. నేను తల్లిగా ఫెయిల్ అయ్యాను, కూతుర్ని సరిగా పెంచలేదు, ఓ మంచి తల్లిని కాదు, అంత తప్పు నాదే, తప్పు చేశాను ఆలోచిస్తూ అలా పడుకుంది పద్మజ. ఆలోచనలకే నిద్ర పట్టదు. అందుకే పుస్తకం తీసి చదవటం మొదలుపెట్టింది. ఆదివారం మధ్యాహ్నం అన్నం తిన్నాక పుస్తకం చదువుతూ ఎప్పుడు నిద్రపోయిందో పద్మజకు తెలియలేదు. కాలింగ్ బెల్ శబ్దం అదే పనిగా వినిపిస్తూ ఉంటే మత్తుగా కళ్ళు తెరిచింది. ఈ సమయంలో వచ్చి నిద్రపాడు చేశారని అనుకుంటూ ఆవలిస్తూ బద్ధకంగా తలుపు తీసింది పద్మజ. ఎదురుగా కూతురు నర్మద. మత్తు వదిలింది కూతుర్ని చూడగానే. చేతుల్లో షాపింగ్ బ్యాగులు, భుజాన ఒక బ్యాగ్తో లోపలికొచ్చి చేతిలో ఉన్న వాటిని, నల్ల కళ్ళజోడుని మధ్యలో ఉన్న టీపై పక్కన పెట్టి పొడుగు సోఫాలో వాలిపోయింది. కళ్ళు మూసుకుంది అలిసిపోయినట్టుగా. ఏమిటి అంత షాపింగ్ చేశావు, ఏదైనా విశేషమా? సంతోషంగా నర్మదను చూస్తూ అంది పద్మజ. విశేషమా పాడా, ఏమీ లేదు, ఏదో బజారుకు వెళ్ళాలనిపించింది అంతే. మాటల తర్వాత, ముందు టీ తాగాలి, తల బద్దలైపోతోంది, టీ కన్నా ముందు ఒక చల్లటి మంచినీళ్ళు అని చెప్పులను అటు ఇటు వేసేసి కాళ్ళు పైకి పెట్టుకుని పడుకుని చేతిని కళ్ళకడ్డుగా పెట్టుకుంది. వంటింట్లోకి వెళ్ళటానికి తయారైంది పద్మజ. ఫ్యాను పూర్తిగా పెట్టు. పద్మజ రెగ్యులేటర్లో నెంబర్ పైకి జరిపి వంటింట్లోకి వెళ్ళింది. లోపల నుంచి మంచినీళ్ల సీసా తీసుకొచ్చి కూతురికిచ్చింది. సగం లేచి సీసాతోనే నీళ్లు తాగి సీసాని పద్మజకిచ్చి మళ్ళీ వాలిపోయింది. ఆదివారం కదా, రాకేష్ కూడా నీతో బజార్కొచ్చాడా, వెనకాలొస్తున్నాడా? నర్మద ఏమీ మాట్లాడలేదు, విననట్టుగా ఉండిపోయింది. ఇన్ని సంచులున్నాయి, ఏం కొన్నావు చూడనా అంటూనే సోఫాలో కూర్చుని సంచుల్ని కాళ్ళ దగ్గరగా లాగి చూడటం కోసం వంగింది. సమాధానం చెప్పలేదు. రాకేష్ వెనకాల వస్తున్నాడా అని అడిగింది పద్మజ. లేదు. కదలకుండా కళ్ళు తెరవకుండా సమాధానం ఇచ్చింది. ఆశ్చర్యంగా కూతుర్ని చూసింది. ఏ మామూలు రోజులైతే అనుకోవచ్చు, ఆదివారం కదా, వచ్చాడేమో నీతో బజారుకి అని అడిగాను.
రాకేష్ నాతో బజారుకా? తనకంత సీన్ లేదులే. అనుమానంగా చూసింది కూతురు వైపు. అదేమిటి అలా అంటున్నావు? నువ్వు రమ్మనమని అడగలేదా? నేను అడిగే అంత సమయం ఉందా? నాతో మాట్లాడటానికి టైం ఉండదు. వాళ్ళ అమ్మ వాళ్ళింటికి వెళ్ళటానికి మాత్రమే టైం అంతా అంది కోపంగా. అతను వాళ్ళ అమ్మ వాళ్ళింటికి వెళ్తే దీనికి ఇంత కోపం రావటం ఏమిటి అర్థం కాలేదు పద్మజకి. ఎప్పుడు వెళ్ళాడు? భోంచేసి వెళ్ళాడా? భోజనమా? అంతవరకు ఉంటే బాగానే ఉండేది. పొద్దున్నే టీ తాగేసి వెళ్ళిపోయాడు. అదే టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయాడా? ఎందుకని? ఏమో నాకేం తెలుసు. టీ తాగుతూ బ్రేక్ఫాస్ట్ ఏమిటి అని అడిగాడు. నేను ఇంకా ఏమీ అనుకోలేదు, ఆలోచించాలి అన్నాను. ఏం చేయను అని కూడా అడిగాను. నాకేసి ఎగాదిగా చూసి ఏం చేయక్కర్లేదులే అని స్నానం చేసి వెళ్ళిపోయాడు. పద్మజకి ఏమనాలో తెలియలేదు. ఇంకా నేనేం చేస్తాను? ఓట్స్ తిన్నాను, నా కోసం ఏదో వండుకొని తిన్నాను, భోజనానికి రాదలుచుకోలేదు. ఇప్పుడు ఆ మెహదీపట్నంలో లంచ్ చేస్తూ ఉంటాడు అంది కోపంతో. పద్మజకి కొత్తగా అనిపించింది. భోజనం చేస్తున్నానని అన్నాడా? లేదు, కానీ మెహదీపట్నం వెళ్తే మాత్రం భోజనం చేసి వస్తాడు. అయినా ఇది మొదటిసారి కాదు, ఎప్పుడూ అంతే. మధ్యాహ్నం 12 గంటల వరకు ఎదురు చూసి చూసి ఏదో తినేసి కూర్చున్నాను. ఫోన్ చేయలేదు, నేను కూడా చేయలేదు. ఇక ఏం చేయాలో దోచక బజార్కు వచ్చాను. తోచకపోతే బజార్కు వస్తారా? పద్మజ ఆశ్చర్యపోయింది. బజార్కి వెళ్ళావు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు. మరి ఈ లోపుగా రాకేష్ వస్తే ఎలా? తన దగ్గర తాళంచే ఉందా? ఆలోచించింది నర్మద. లేదనుకుంటాను. నేను ఇంట్లోనే ఉంటాననుకుని తాళం చెవి తీసుకెళ్ళకపోవటానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. మరి ఇంటికి వస్తే ఏం చేస్తాడు? నువ్వు బయటికి వెళ్తున్నావని ఫోన్ చేసి చెప్పకపోయావా? ఏ, తను ఫోన్ చేయొచ్చుగా, లంచ్కి రాను నువ్వు తిని అని. తను చేయకపోతే నేనెందుకు చేస్తాను? అయినా ఆదివారం కదా, ఇంట్లో ఉండకుండా పొద్దున్నే వెళ్ళిపోతే ఎలా? పద్మజ కూతుర్ని చూసి జాలిపడింది. పరిపక్వత లేకుండా ఉన్న కూతుర్ని చూస్తూ ఉండిపోయింది. తనలాగా ఆలోచించటం లేదు. ఆలోచిస్తే ఈ రోజున నర్మద కాపురం ఇలా ఉండేదా? ఆదివారం ఇంట్లో ఉండాలనిపించటం లేదు అంటే కారణం ఏదో ఉండి ఉంటుంది. నర్మద అంటే ఆసక్తి తగ్గిపోవటం కావచ్చు. చాలాసార్లు వాళ్ళమ్మ వాళ్ళని దోషులుగా చేసినందుకు రాకేష్కి నర్మద మీద ఇంకా కోపం పోలేదేమో. జరిగిన దానిలో తన తప్ప కూడా ఉందన్న ఫీలింగ్తో సిగ్గుపడుతూ వాళ్ళను మంచి చేసుకునే ఉద్దేశంలో ఉన్నాడేమో. అయినా నర్మద, ప్రతిసారి నీ కోణంలోంచే చూస్తే ఎలా? ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించటం నేర్చుకో.
నర్మద చెవులు మూసుకుంది. ఆపు, నువ్వు కూడా ఈ పాఠాలు మొదలెట్టావు. ఈ పాఠాలు విని విని విసిగెత్తిపోయాను. నువ్వు ఒక్కదానివే తక్కువయ్యావు. అసలే నాకు తలనొప్పి, అది ఇంకా ఎక్కువైంది. నిన్ను టీ అడిగాను కదా, ఏది? అడిగింది ఇవ్వటం లేదు కానీ రాకేష్ వివరాలు మాత్రం కావాలి నీకు, చిరాగ్గా అంది నర్మద. పద్మజ కూతుర్ని చూసింది. ఈ నర్మద తను పెంచిన కూతురు. ఈమె ఇలా ఉంది అంటే తనదే తప్పు. తన పెంపకంలోనే ఏదో లోపం ఉంది. ఆ లోపం తనదని ఒప్పుకోవటానికి అహం అడ్డొచ్చింది. అందుకే కూతుర్ని క్షమించేసింది. పిల్లల తప్పుల్ని తల్లులు క్షమించకపోతే ఎవరు క్షమిస్తారు? కానీ ఎక్కడో మనసులో ఏదో ఒక మూల నర్మద మాటలు సూదిలా గుచ్చాయి. తనలాగే రాకేష్ కూడా మొదట్లో నర్మదను క్షమించి ఉండొచ్చు. కానీ రాకేష్ తల్లి వాళ్ళు ఎందుకు క్షమిస్తారు, ఎందుకు ఊరుకుంటారు? అందుకే ఈ గొడవలు. పద్మజ కూతురి మొహంలోకి చూసి కాఫీ డికాషన్ ఉంది అంది. కాఫీ నా తలనొప్పిగా ఉంది, టీ కావాలంటే కాఫీ తెస్తానంటావేమిటి? ఈ క్షణంలో నాకు టీ కావాలి, కాఫీ కాదు. అన్నిటికీ ఒత్తులు పెడుతూ కొట్టినట్టుగా మాట్లాడింది. అది కాదే, తలనొప్పి కాఫీ చక్కగా రిలీఫ్ ఇస్తుంది, అందుకని అడిగాను. కళ్ళు పెద్దగా చేసి తీవ్రంగా చూసింది. నీకు టీ పెట్టడం ఇష్టం లేకపోతే చెప్పు, అంతేగాని కాఫీ తాగు అని అనకు. పద్మజకి నోట మాట రాలేదు. ఏమనలేక వంటింట్లోకి వెళ్ళి ఒక పెద్ద కప్పు నిండా టీ తెచ్చిచ్చింది. కొంచెం తాగాక కప్పును టీపాయ్ మీద పెడుతూ తల్లిని చూస్తూ అంది, ఆకలిగా ఉంది, తినటానికి ఏదైనా ఉందా? ఈసారి ఆ గొంతులో ఇందాకటి కోపం, విసుగు, చిరాకు ఏమీ లేవు. మామూలుగా ఉంది. తల్లి హృదయం మెత్తబడింది. వంటింట్లోంచి 4 రకాల డబ్బాలు తెచ్చిచ్చింది. అన్నీ కింద ఉన్న వెంకటరెడ్డి స్వీట్స్ దుకాణంలోంచి తెప్పించినవి. వారానికి ఒకసారి 4 రకాల కారాలు తెప్పించి ఉంచుతుంది. నర్మద అవి తింటూ టీ తాగుతుంటే పద్మజ మంచినీళ్లు తెచ్చిచ్చింది. ఇప్పుడు కూతురు చెప్పేది వినాలని లేదు. ఇదివరకులా ఇప్పుడు ఏమాత్రం ఉత్సాహం లేదు. నిజానికి ఒక విధంగా చూస్తే తనే నర్మదను ప్రోత్సహించింది. ఏమంటారు మీ ఇంట్లో వాళ్ళు? ఇలా మొదలెట్టి వాళ్ళ అత్తగారితో తనను పోల్చుకుని గర్వపడేది. కానీ తను కలగజేసుకుని నర్మద కాపురాన్ని చిందరవందర చేస్తున్నానని మాత్రం అనుకోలేదు. ఆమె కాపురంలో ఒక్కొక్క ఇటుక తీసి కదిలిస్తున్నానని మాత్రం అనుకోలేదు. మొన్నటి వరకు రాకేష్ ఆ ఇంట్లో ఉన్నవాడే కదా, ఆదివారం కదా అని నువ్వు నా దగ్గరకు వస్తున్నట్టుగానే రాకేష్ వాళ్ళింటికి వెళ్ళాడు అంతే. ఇది నీకు నెగిటివ్గా ఎందుకు అనిపిస్తోంది? నీ పద్ధతి బాగాలేదు, నీ ధోరణి మార్చుకోవాలి, లేకపోతే చాలా కష్టం. మామూలుగా ఉండడానికి ప్రయత్నించు అని తాను మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ అంది. మూతి తిప్పి తలను ఒక పక్కకి ఎగరేసింది నర్మద. నా ప్రయత్నాలేం ఫలిస్తాయిలే, రోజు ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, వాళ్ళు మమ్మల్ని విడదీయాలని చూస్తున్నారు.
వాళ్ళు విడదీయాలని చూస్తే మీరు విడిపోతారా? అంత నాజూకుగా ఉందా మీ బంధం? మీ పెళ్ళికి మీ ప్రేమకి అర్థం లేదా? అసలు ఈ పెళ్లి నుంచి మీ అత్తగారి నుంచి నువ్వేం ఆశిస్తున్నావు? ఆశించడానికి ఏముంటుంది? రోజు ఇక్కడికి రాకు, అక్కడ నీకోసం నర్మద ఎదురు చూస్తూ ఉంటుంది, ఆఫీస్ నుంచి నేరుగా మీ ఇంటికెళ్ళు అని అత్తగారు మామగారు వాళ్ళు అనాలి. చిరాగ్గా చూసింది కూతురు వైపు. అంటే నీ ఇల్లు నీ సంసారం బాగుపడాలంటే మీ అత్తగారి రికమెండేషన్ కావాలా? రికమెండేషన్లతో కాపురాలు బాగుపడతాయా? మంచితనం మీద, నేర్పు మీద, తెలివితేటల మీద, అర్థం చేసుకునే మనసు మీద కాపురాలు నడుస్తాయి. ఒకళ్ళు చెప్తే కాపురాలు బాగుపడతాయి అంటే ఇన్ని విడాకులు, ఇన్ని విడిపోవటాలు ఎందుకు? ముందు నీలో లోపం ఎక్కడుందో తెలుసుకుంటే నువ్వు బాగుపడతావు, మామూలుగా మాట్లాడతావు. నేనేం వండినా ఎలా వండినా ఏం అనడు, పేరు పెట్టకుండా తినేస్తాడు, ఏం చెప్పడు. నాతో మాట్లాడటం అరుదైపోయింది. నాలో లోపం ఏమిటి? ఆ ఇంట్లోంచి వచ్చేయటమా? అక్కడ నాకు వాళ్ళ తత్వాలతో సరిపోలేదు, అక్కడ ఉండలేకపోయాను, అది నా లోపమా? రాత్రిపూట ఎప్పుడో వస్తాడు, సాధారణంగా అక్కడే తినేసి వస్తాడు. ఏం చేయాలి? ప్రశాంతత అన్నదే లేకుండా పోయింది. అది నా లోపం అంటావా? రోజూ సాయంత్రం వెళ్తాడు, ఇవాళ పొద్దున్నే వెళ్ళిపోయాడు. మరి నేనేం చేయాలి? ఇదిగో ఇలా బజార్ల వెంట తిరగాల్సి వస్తుంది అంది ఏడుపు బాధ కలిపిన గొంతుతో. నర్మదా రాకేష్ల మధ్య దూరం పెరుగుతుందో గానీ తరగటం లేదు. పద్మజ కూతురికి నచ్చజెప్పడానికే ప్రయత్నించింది. రాకేష్ నీ ఒక్కడివాడే అనుకోవటం అవివేకం, అజ్ఞానం. నీకొక ఉద్యోగం వస్తే నీకొక యావగేషన్ ఉంటుంది, ఇంత ఖాళీ ఉండదు. పని పాట లేకపోతేనే అన్ని పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఆలోచించడానికే టైం లేదనుకో, నీకు రాకేష్లో తప్పులు ఏం కనిపించవు. నువ్వు మారకపోతే తగు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రాకేష్ మంచివాడు కాదనుకో, నేను నీ మాటలు నమ్మేదాన్ని. పైసా కట్నం లేకుండా, ఏ విధమైన గొడవలు లేకుండా, ఏది డిమాండ్ చేయకుండా వాళ్ళు ఈ పెళ్లి కొప్పుకున్నారు. పెళ్లిలో అన్నీ మనకు నచ్చినట్టుగానే చేశాం. అందుకని మీ అత్తగారింట్లో వాళ్ళని నేను తప్పు పట్టను. నీదే తప్పు, నీలోనే తప్పులున్నాయి. నర్మద కళ్ళు తుడుచుకుని మళ్ళీ సోఫాలో వాలిపోయి కళ్ళ మీద చెయ్యి ఉంచుకుంది. రాకేష్ నర్మద కన్నా మంచివాడు అన్నది పద్మజ అభిప్రాయం. బాధ్యతలను అర్థం చేసుకున్నవాడు, పెద్దవాళ్ళంటే గౌరవం ఉన్నవాడు, భార్యను ప్రేమించాడు, భార్యతో పాటు తల్లిని ప్రేమించాడు. అంతేనా? తనంటే ఎంతో గౌరవం ఉంది, ఎదురు చెప్పడు. మరి నర్మద రాకేష్ తనను గౌరవించినట్టుగా ఆమె తన అత్తగారిని గౌరవించడం లేదెందుకు? నేను రాకేష్కి నచ్చ చెప్తాలే, నువ్వు మారటానికి ప్రయత్నించు. పోట్లాడి లాభం లేదు, కోపంతో ఏమీ సాధించలేవు. పైగా నీ విలువను పోగొట్టుకుంటున్నావు. నీ గౌరవం నువ్వు నిలుపుకోవాలి. చిన్న పిల్లలాగా మొండిగా ప్రవర్తిస్తున్న కూతుర్ని మందలించాల్సిన బాధ్యత ఇప్పుడు తన మీద ఉంది. రాకేష్ నీ మాట విని వేరు కాపురం పెట్టాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే నీ పర్మిషన్ కావాలంటే ఎలా?
నా పర్మిషన్ తీసుకోవాలని నేను అనలేదే. నన్ను నిర్లక్ష్యం చేస్తూ ఉంటే కోపం రాదా? అయినా ఆ ముసల్ది ఏం చెప్తుందో, ఏం మాయ చేస్తుందో అటే పరిగెడుతూ ఉంటాడు. కూతురు మాట్లాడుతుంటే వినలేకపోయింది. ఎంత దిగజారిపోయింది. ఇంకా ఈ పిల్లతో మాట్లాడటం అనవసరం. నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కూతురికి ఏం నేర్పించిందో ఆమెకే తెలియలేదు. చాలా బాగా పెంచిందని మొన్నటి వరకు అనుకుంది, కానీ కాదు. చేసిన కూరలు, పులుసు ఒక చిన్న 3 గిన్నెల క్యారియర్లో సర్ది ఒక సంచిలో పెట్టి నర్మద సంచుల పక్కన ఉంచింది. ఎలా వచ్చావు? బైక్ మీద వచ్చావా? ఎలా వస్తాను, పెట్రోల్ లేదు కదా, ఆటోలో వచ్చాను. పెట్రోల్ ఎందుకు పోయించలేదు అని అడగలేదు. ఇల్లు పెద్ద దూరం లేదో, ఏదో వాకింగ్కి వెళ్ళినట్టుగా అలా నడిచి వెళ్ళొచ్చు. కానీ సంచులు చాలా ఉన్నాయి. సరేలే, కింద ఆటో వాళ్ళు ఉన్నారో లేదో చూస్తాను అంటూ లేచి వెళ్ళబోతూ ఉండగా, నాకు డబ్బు కావాలి. మళ్ళీనా అన్నట్టుగా ఆశ్చర్యంగా చూసింది కూతుర్ని. పెళ్ళై 6 నెలలయింది, కట్నం లేదు కానీ పెళ్ళికి, పెళ్లి హాలుకి, హనీమూన్కి డబ్బిచ్చింది. నర్మద ఉద్యోగం చేసినా ఏమీ మిగుల్చుకోలేదు. ఇప్పుడు వేరే కాపురం. ఆ ఇంటికి కావాల్సినవన్నీ తనే కొంది. ఇంటి అద్దె 4 నెలల అడ్వాన్సు తనే ఇచ్చింది. డబ్బు కావాలంటే రాకేష్ని ఎందుకు అడగకూడదు? ఆ ఇంట్లో రాకేష్ కూడా భాగస్వాముడే కదా. 15 రోజుల క్రితమే బ్యూటీ పార్లర్కి వెళ్ళాలంటే డబ్బిచ్చింది, అంతా వాడేసింది. అసలు రాకేష్ డబ్బిస్తున్నాడా లేదా? ఆ ఇంట్లో ఒక యంత్రంలా ఉంటున్నాడన్నమాట. నర్మద గురించి అసలు పట్టించుకోవటం లేదని తెలుస్తోంది. తన అవసరాలు తీరటం కోసం అడుగుతోంది. ఎన్ని రోజులు ఇలా? ఎన్ని రోజులు తను మాత్రం ఇవ్వగలదు? ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? తనకి ఓ జీవితం ఉంది. ఆ జీవితం గడపడానికి డబ్బు కావాలి. ఇప్పుడు తన వయసు 51, వెళ్ళే వయసు. ఏ క్షణాన ఏం జరుగుతుందో, ఏ రోగం వస్తుందో తెలియదు. ఏవీ చెప్పిరావు. అన్నిటికీ తయారుగా ఉండాలి. ప్రతీదీ డబ్బుతో ముడిపడుంది. డాక్టర్ల ఫీజులు, మందులు, మాకులు ఒకటేమిటి, అసలంటూ ఒకటి మొదలవుతే అది అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు పర్వాలేదు, ఏదో కాల్షియంతో సరిపోతుంది. కానీ ముందు ముందు తను పెద్ద తప్పు చేసింది. తన ఆర్థిక పరిస్థితిని కూతురికి చెప్పకపోవటం. గారాబంగా పెంచింది. తన పెంపకంలో అహంకారం మాత్రం నర్మదకు వచ్చింది, సంస్కారం రాలేదు. అందుకే ఈ రోజున ఇలాంటి స్థితిని చూడాల్సి వస్తోంది. మొన్ననే కదా 3000 తీసుకెళ్ళావు? నర్మద తల్లిని ఆశ్చర్యంగా చూసింది. మమ్మీ, ఏమిటిది ఇంతలా మారిపోయావు? ఇదివరకు ఎప్పుడైనా లెక్కలు అడిగావా? ఇప్పుడు కొత్తగా అడుగుతున్నావు ఎందుకని? నా కర్మ ఇలా ఉంది. రాకేష్ గనక నాకు డబ్బిస్తే నేను ఇలా ముష్టి బతుకు బతికేదాన్నా? డబ్బిచ్చేవాడికి పుచ్చుకునేవాడంటే ఎప్పుడూ లోకువేలే. నాకేం వద్దు, నువ్వు నాకు డబ్బు ఇవ్వక్కర్లేదులే. ఏదో విధంగా రాకేష్కి సర్ది చెప్తాను.
Blackmail, emotional blackmail. Padmaja మెత్తబడింది. వెంటనే నొసలు చిట్లించి నర్మదను చూసింది. రాకేష్కి సర్ది చెప్పటం ఏమిటి? అసలు ఏం జరిగింది? తల్లిని ఒకసారి చూసి చూపు మరల్చుకుంది. రాకేష్ మీద కోపంతో ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుని బజార్కు వచ్చేశాను. ఏదేదో కొనేశాను. రేపు దేనికైనా డబ్బు కావాలంటే రాకేష్ని ఎలా అడుగుతాను? ఒకవేళ అడిగితే డబ్బంతా ఏం చేశావంటాడు. ఇవన్నీ కొన్నానని చెప్తే ఎందుకు కొన్నావని అంటాడు. ఆపేసింది. పద్మజకు నోట మాట రాలేదు. మొగుడు మీద కోపం వస్తే బజార్కి వెళ్ళిపోతారా? ఏది కనపడితే అది కొనేస్తారా? అది నిజంగా కావాలో వద్దో, అవసరం ఉందా లేదా అన్న ఆలోచన అక్కర్లేదా? అసలు ఈ పిల్లేంటి ఇలా తయారైంది? పిచ్చి పడుతుందా ఏమన్నా? ఏదైనా సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్లాలా? అందుకని డబ్బు ఇవ్వమంటావా? ఇస్తాను, కానీ ఇది మొదలు కాదు. ఇలా ఎన్నోసార్లు తీసుకున్నావు, కానీ నువ్వు అడగడం మాత్రం ఆగలేదు. రాకేష్ కన్నా తక్కువ జీతం వాళ్ళు ఎంతో చక్కగా కాపురాలు చేసుకుంటున్నారు. నీ ఆదాయం ఎంతుందో, ఎంత ఖర్చు పెట్టుకోవాలో ఒకళ్ళు చెప్పక్కర్లా. ఆ మాత్రం తెలియకపోతే ఆపే. నాకు మొదటి నుంచి ఏం కావాలో అది కొనుక్కోవటం మాత్రమే నేర్పించావు. ఎప్పుడైనా అవసరమైనవి డబ్బు జాగ్రత్త గురించి నేర్పించావా? లేదుగా. అలాంటప్పుడు ఆదాయం, ఖర్చులు ఆదా చేయటం లాంటివి ఎలా తెలుస్తాయి? కాబట్టి నాకు రాదు. కూతురు వేసిన నిందకు విస్తుపోయింది. ఇది నేర్పించక్కర్లేదు. ఈ ఇల్లు నాది, దీన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత నాది, దీని మంచి గురించి ఆలోచించాలి అని అనుకుంటే అన్నీ దానంతటా అవే వస్తాయి. నన్ను అన్నావు కదా నేర్పించలేదని, అదే నిజమైతే దానికి నేను సిగ్గుపడుతున్నాను. మన డబ్బు మన డబ్బు అంటూ పెంచాను. అదే భావం ఇంకా నీలో ఉంది, అందుకే అడుగుతున్నావు. కోపంగా చేతిలో ఉన్న బ్యాగ్ని మంచం మీదకి విసిరేసింది. అవును, నీ డబ్బు నాదనే అనుకున్నాను, అందుకే అంత ధైర్యంగా అడుగుతున్నాను. అయినా నువ్వు ఇంతకుముందు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. చాలా మారిపోయావు, అన్నింటికీ లెక్కలు అడుగుతున్నావు. నీకే నిన్నెవరూ అడిగేవారు లేరు, నీకంతా స్వతంత్రం. ఆ స్వతంత్రం నాకు లేకుండా చేశారు. ఉద్యోగం చేసుకుంటూ ఉంటే నువ్వే మానిపించావు, ఇప్పుడేమో నీతులు చెప్తున్నావు. నీకు జీతం కూడా ఎక్కువే, ఇంటి అద్దె లేదు. కానీ మాకు అలా కాదు, ఇంటి అద్దె 10,000, మెయింటెనెన్స్, కరెంటు అన్నీ ఎక్స్ట్రానే కదా. ఇంటి అద్దె లేకపోతే ఆ 10,000 మిగిలే కదా. పని మనిషి, పాలు ఏది తప్పదు, అన్నీ కావాలి, అన్నీ ఖరీదే. చిరాకేసింది కూతురు మాటలకి. సంసారం అన్నాక అన్నీ ఉంటాయి, అన్నీ కావాలి. ఇది ప్రతి సంసారంలో ఉండేదే. ఈ ప్రపంచంలో నువ్వు ఒక్కదానివే కాదు సంసారం చేస్తున్నది. రాకేష్ కన్నా తక్కువ జీతం వాళ్ళున్నారు, వాళ్ళంతా బతకటంలా. నాతో పోలికేమిటి? నేను నీలా కోపం వచ్చి బజార్లంబడి తిరిగి కనపడింది కొనీలేదు. అయినా రాకేష్ నీకు సరిగా డబ్బు ఇవ్వట్లేదా? ఏమిటి నీ ప్రాబ్లం?
వాళ్ళ ఇంటికి డబ్బిస్తున్నాడు, ఎంత ఇస్తున్నాడో నాకు తెలియదు, అందుకని లోటు వస్తోంది. మరి లోటు వస్తుందని తెలిసి ఈ షాపింగ్ చేస్తావా? ఏం చేయను, రాకేష్ మీద కోపం వచ్చింది. ఆ ఇంట్లో ఆ క్షణాన ఉండబుద్ధిగాక బయటకు వచ్చాను. కూతురు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో పద్మజకు అర్థమైంది. ముందు ముందు డిప్రెషన్లోకి దారితీస్తుందేమో. కూతుర్ని చూసి జాలి పడింది. మామూలుగా అయింది. మంచం మీద కూర్చుంది నర్మద. మమ్మీ, నువ్వెప్పుడూ అంటావు కదా నీదంతా నాకేనని. అటువంటప్పుడు నాకు అవసరమైనప్పుడు ఇవ్వకపోతే నీ డబ్బు ఆ బ్యాంకులో ఉండి లాభం ఏమిటి? నాకు నువ్వు డబ్బు సాయం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పు? పసిపిల్లలాగా అనిపించింది. అలాగేలే, ఇందా తీసుకో అంటూ బీరువా తెరిచి 2000 ఆమె చేతిలో ఉంచింది. వెంటనే నర్మద అంతకుముందు మంచం మీదకి విసిరేసిన పర్సును అందుకుని అందులో పెట్టుకుంది. అన్ని సంచులు తీసుకుని ఇద్దరు కిందకొచ్చారు. అక్కడున్న ఆటో వాళ్లలో తెలిసిన డ్రైవర్ రాజు ఉన్నాడు. ఆ రాజుకి నర్మద ఇల్లు తెలుసు. అందుకని సామాన్లన్నీ అందులో పెట్టించాక అతని చేతిలో 20 రూపాయలు పెట్టింది. నర్మదను ఆటో ఎక్కించాక ఇంట్లోకొచ్చి సోఫాలో వాలిపోయింది పద్మజ. ఏమనాలో తెలియని స్థితి. దుఃఖం గొంతు దగ్గర ఆగిపోయింది. ఏమిటిది? ఎందుకు ఇలా జరిగింది? తన ఆశలన్నీ ఎక్కడ ఆగిపోయాయో, ఎక్కడ నిలిచిపోయాయో కూతురు ద్వారా అక్కడి నుంచి తీర్చుకుంది. లేదమ్మా, కాదమ్మా, వద్దమ్మా అని అన్నప్పుడల్లా లంచం ఇచ్చినట్టుగా ఆమె అడిగింది ఇచ్చేది. నర్మదకి తల్లి మనసు చాలా సులువుగా అర్థమైపోయింది. అందుకే ఏది కావాలన్నా తల్లి వద్దనదు, చేస్తుంది. అది అవసరమా కాదా అన్న డిస్కషన్ ఎప్పుడూ రాలేదు. ఆలోచించాల్సిన అవసరం నర్మదకి ఇవ్వలేదు పద్మజ. ఏమిటి పద్మజ ఈ గారం? ఎప్పుడూ ఏదో ఒకటి కొంటూ ఉంటావు, నర్మదను పాడు చేస్తున్నావు అని ఎవరైనా అలా అంటే పద్మజ తేలిగ్గా నవ్వేసేది. నాకేమైనా లోటా? దానికి లోటు నేనెందుకు చేస్తాను? నాకు అదొక్కతే, ముందు వెనక ఎవరూ లేరు, ఉన్నదంతా దానికే. అలా అనుకునే చాలా గొప్ప జీవితాన్ని నర్మదకిచ్చింది. అది తప్ప అతి ప్రేమ గారాభం తమ మధ్య బంధాన్ని ఏ రకంగా ఉంచిందో ఈ రోజు వరకు ఆమెకు అర్థం కాలేదు. చేసిన గారం నర్మదలో అపరిపక్వతనే పెంచింది, ముద్దు మూర్ఖత్వాన్ని ఎక్కువ చేసింది. నర్మదను తనకు నచ్చినట్టుగా పెంచింది, దాన్ని తన బుర్రతో ఆలోచింపజేసింది, తన అభిప్రాయాలు దాని మీద రుద్దింది. కూతురికి ఒక స్ఫూర్తినివ్వలేదు, ఉత్తేజాన్ని కలిగించలేదు. అందుకే అది ఈ రోజున ఇలా ఉంది. అన్నింటికీ తన నీడలోకి వచ్చేస్తోంది. కారణం తనే. చిన్నప్పటి నుంచి దాని సమస్యలకి పరిష్కారాలు పద్మజే చూపించింది. ఆమె సంఘర్షణలన్నీ తనవిగానే పద్మజ భావించింది. అన్నింటికీ ఆధారపడేలా చేసింది. అదే తప్ప. అది తప్పని అప్పుడు తెలియలేదు. ఇప్పుడు తను చేయాల్సింది ఏమిటి? డబ్బు విలువ, ఆర్థిక స్వాతంత్రం గురించి చెప్పాలా? బయటికెళ్ళి ఉద్యోగం చేసుకునే అమ్మాయికి పెద్దవాళ్ల సహకారం ఎంత అవసరమో చెప్పాలా?
అందరూ ఉన్న కుటుంబంలో పిల్లలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతారో తెలియచేయాలా? ఎప్పటినుంచో నర్మద మాటలకి చేతలకి తన మనసులో సంఘర్షణ మొదలైంది. ఆలోచించటం మొదలెట్టింది. మనసు ఒకసారి జరిగిన సంఘటనలన్నీ గుర్తు తెచ్చుకోవటం మొదలుపెట్టింది. మరి ఆ జ్ఞాపకాలు, ఆ సంఘటనలు ఏమిటో మనం రెండో భాగంలో విందాం. Thank you very much. అలాగే నేను అడగగానే ఈ సీరియల్ని మన ఛానల్లో చదివి వినిపించడానికి అనుమతినిచ్చిన గంటి భానుమతి గారికి కృతజ్ఞతలు. Thanks అమ్మా. మీ అందరికీ కూడా thank you very much. ధన్యవాదాలు.